తొలి తెలుగు పండగ ఉగాది. చైత్రమాసంలోని మొదటి రోజును ఉగాది అని అంటారు. ఉగాది పచ్చడి షడ్ రుచులతో తయారు చేయడం వెనుక అర్థం జీవితంలో సుఖ సంతోషాలు, కష్ట నష్టాలను సమానంగా స్వీకరించాలని తెలిపేందుకు నిదర్శనంగా చెప్తారండి. అలాంటి ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఉగాది పచ్చడి కోసం తీపి, చేదు, కారం, ఉప్పు, పులుపు, వగరు పచ్చడికి అన్నిటిని రెడీ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ పులుపుని యాడ్ చేస్తున్నాను. పులుపు కోసం చింతపండు రసాన్ని తీసుకోవాలి. పులుపు అనేది జీవితంలో నేర్పుగా ఎలా వ్యవహరించాలో అలాంటి పరిస్థితుల గురించి తెలియజేస్తుందండి. తర్వాత ఉప్పు అన్ని సమయాల్లోనూ ఉత్సాహం కోల్పోకూడదని తెలియజేస్తుంది. అలాగే కారం సహనం కోల్పోయేటట్టి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలో తెలియజేస్తుంది. తర్వాత వగరు కోసం మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. జీవితంలో ఎదురయ్యే కొత్త సవాళ్ళను ఎలా ఎదుర్కోవాలో సూచిస్తుంది. చేదు జీవితంలో ఎదురయ్యే చేదు అనుభవాల్ని ఎలా ఎదుర్కోవాలో సూచిస్తుంది. తర్వాత తీపి జీవితంలో ఆనందానికి గుర్తుగా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ విధంగా షడ్రుచులు అనేది మన జీవితానికి చాలా సంబంధం ఉందండి. షడ్రుచులతో కూడిన ఉగాది ప్రసాదాన్ని దేవతలకు నైవేద్యం చేసి తమ భవిష్యత్ జీవితాలు ఆనందంగా సాగాలని కోరుతూ ఉగాది పచ్చడి తింటారు. వైద్యపరంగా కూడా ఈ పచ్చడి వ్యాధి నిరోధక శక్తిని కలిగిస్తుంది. అలాగే ఈ ఉగాది రోజు పంచాంగ శ్రవణం కూడా చేసుకుంటారండి. అందరికీ ఆనందం కలిగించే ఈ ఉగాది ఆయురారోగ్యాలు, సంపదలు, సుఖవంతమైన జీవితం అందించాలని కోరుకుంటూ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.